ఎన్టీ రామారావు గారి వర్ధంతికి రావడం, నివాళులర్పించడం చాలా సంతోషం. ఈరోజు ఎన్టీఆర్ అనే మూడు పదాలు రాష్ట్రం కాదు, మన దేశం కాదు, ప్రపంచం అంతా ఎన్టీఆర్ అంటేనే ప్రతి ఒక్కరూ తెలుగు జాతికి ఆ మూడు పదాలు ఎన్టీ రామారావు అటువంటి మనిషి మన తెలుగు జాతిని రాష్ట్రాలు, దేశాలు, ప్రపంచం అంతా కూడా తెలుగు జాతిని తీసుకుపోయిన మనిషి. ఈరోజు తెలుగు గంగ అనే ఇరిగేషన్ ప్రాజెక్టు ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టిందే ఈరోజు పూర్తి చేశారు. మీ అందరికీ తెలుసు కూడా ఎన్ని ఎన్ని లక్షల ఎకరాలు ఈరోజు ఆయకట్టు కింద నీళ్లు ఇవ్వగలుగుతుంది ఈరోజు గవర్నమెంట్ కూడా. అట్నే రెండు కేజీల బియ్యం, ఇటువంటి పథకాలన్నీ ఆ రోజు అతను మొదలుపెట్టిన పథకాలే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రులు, ఆయన చేసిపోయినవన్నీ కూడా దానికంటే కూడా ఎక్కువ చేయాలా. ఆయన ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ తొమ్మిది నెలల్లో ఈ పార్టీని స్థాపించి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అటువంటి పార్టీని ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకుపోతున్నాడు. సంక్షేమము, అభివృద్ధి ఈ రెండు పదాలే ముఖ్యంగా ఈరోజు ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో మీరు చూస్తున్నారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కానీ ఈ రెండు మెయిన్ పెట్టుకొని మన చంద్రబాబు నాయుడు గారు సంక్షేమంతో పాటే అభివృద్ధి ఉండాలా, ప్రజలు సంతోషంగా ఉండాలని ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ముందుకు నడిపిస్తున్నాడు. ఇంకోటి కూడా చెప్పాలా, మన మనవడు ఎన్టీ రామారావు గారి మనవడు వాళ్ళ తాత ఎంత చేశాడో మనవడు కూడా దానికి మించి ప్రజలకి సేవ చేయాలని అతను కూడా ఈరోజు ముందుకు నడిపిస్తున్నాడు పార్టీని లోకేష్ గారు. అట్లే ఈరోజు మనందరం కూడా సంతోషపడాలా, ఇటువంటి పార్టీలో మనం అందరం ఉండామని ఆయన స్థాపించిన పెద్ద ఆయన స్థాపించిన పార్టీలో ఈరోజు మనందరం ఉన్నాము. సేవకులుగా పనిచేయడం, ఆయన చెప్పినట్టు ఒక ఇది చెప్పుకొచ్చాడు ఆ రోజుల్లో ప్రతి ఒక్కరు అనేది ప్రజలు
దేవుళ్ళు,
ప్రజలే దేవుళ్ళు, సమాజం దేవాలయం, దేవాలయం ప్రజలే దేవుళ్ళు.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేది ఈరోజు కూడా అదే నివాదాల మీద నడవ నడవాల మనందరం కూడా. ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం.
స్వర్గీయ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా రక్తదానం మన జిల్లా అధ్యక్షులు అజీజ్ గారి ఆధ్వర్యంలో జరగటం, దానికి నారాయణ గారు నిన్నే ఆంధ్ర చెప్పడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా అజాత శత్రువు, ఒక మంచి వ్యక్తి మన వేమిరెడ్డి ప్రభాకర్ గారు రావటం నిజంగా ఎన్టీ రామారావు గారి మనసు ఎంత, ఆయన మనసు ఎంత మంచిదో అంత మంచిది మన ప్రభాకర్ రెడ్డి గారు. నిజంగా నేను చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ అభిమానిని. ఎన్టీఆర్ అభిమాని అయినా కూడా ఎనభై మూడులో ఆయన పార్టీలో లేకపోయిన దానికి నేను చాలా బాధపడుతున్నాను. మరి రెండు వేలలో వచ్చాను. ఎన్టీ రామారావుతో సాన్నిహిత్యం లేకపోయినా వాళ్ళ అబ్బాయి నందమూరి బాలకృష్ణతో అత్యంత సాన్నిహిత్యం ఏర్పడింది. ఈ రాష్ట్రంలో ఎవరికీ లేనంత సాన్నిహిత్యం నాకు ఉండటం నా అదృష్టంగా నేను భావిస్తున్నా. అదే రకంగా ఈరోజు ఎన్టీ రామారావు గారు పెట్టిన అన్ని పథకాలు, ఆరు దోవతి చీర, రెండు రూపాయల కిలో బియ్యం, అదే రకంగా పేదవాళ్ళకి ఇల్లు, అదే చూసి కాపీ రాజశేఖర్ కానీ ఎవరైనా ఆయన చూసి కాపీ, ఏ సంక్షేమం చేసినా ఎన్టీఆర్ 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 ఆయన చూసి చేసింది. ఆయన తరహాలో ఆయన వారసుడిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈ రాష్ట్రం విడిపోయినా రెండు వేల పద్నాలుగులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈనాడు ఒక బ్రహ్మాండంగా ఆంధ్ర రాష్ట్రం నడిపిస్తున్నాడు ఎన్టీ రామారావు. ఆయన ఒక యుగ పురుషుడు. ఎన్టీ రామారావు ఒక యుగ పురుషుడు. ఈరోజు ఆయన మనోడు లోకేష్ గారు ఆయనకి కోటి సభ్యత్వాలు ఆయనకి అంకితం చేశాడు ఈనాడు. అటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.
తారక రామారావు గారు సినీ రంగంలోనే కాకుండా నిజ జీవితంలో నిజమైన నాయకుడిగా నిలబడిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. రాజకీయాల్లో రాగానే ఆయన్ని హేళన చేశారు అందరూ. రంగులు పూసుకుని ఆయన వస్తున్నాడు, ఇదేదో తెరపైన హీరో అనుకుంటున్నారు అని చెప్పి. కానీ దేశం మొత్తంలో రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆడబిడ్డలకి ఆస్తిలో సగభాగం ఇవ్వాలి అని రిఫార్మ్స్ తెచ్చారు. భోజనము, నెత్తిన నీడ, కట్టుకోవడానికి బట్టలు కావాలని ఒక ఆశించి దాన్ని రిఫార్మ్స్ని తెచ్చిన వ్యక్తి. తాటాకుల్లో ఉంటున్నారు, పక్కా గృహాల్ని నిర్మించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మన పరిస్థితులు అగ్రికల్చర్ బేస్ పైన ఉన్నా ఆ రోజుల్లో సరైన డ్యామ్స్ లేక అగ్రికల్చర్ వర్షాలు పడితేనే ఎక్కువ చేసేవాళ్ళు. అటువంటి టైంలో కానీ డ్యామ్స్ని క్రియేట్ చేసిన వ్యక్తి. ఈరోజు అటువంటి మహానుభావుడు పెట్టిన పార్టీలో ఈరోజు మేమున్నాము. నాలుగు దశాబ్దాలు అయినా ఈరోజు నిన్న కోటికి పైగా ప్రజలు ఇది ఈ యొక్క నవ్యాంధ్రప్రదేశ్లో నవ్యాంధ్రప్రదేశ్లో కోటికి పైన ప్రజలు ఈ తెలుగుదేశం పార్టీతో ఉంటాము, అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీతో మేము ఉంటాము అని చెప్పి ఈరోజు కోటికి పైన సభ్యత్వాలు నమోదు చేసుకొని ఒక కొత్త రికార్డ్ని సృష్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఈరోజు మా ప్రియతమ నాయకులు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ బ్లడ్ క్యాంప్ స్టార్ట్ చేయడం, మరి ఎన్టీ మన నారాయణ గారు ఆయన ఊర్లో లేకపోయినా ఆయన నియోజకవర్గం నుంచి అందరికి చెప్పి ఈరోజు రక్తదానాన్ని ఏర్పాటు చేసింది. కానీ నారాయణ గారు ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ రాష్ట్రంలో అందరికీ తెలియచేస్తున్నాం, ఈ పార్టీ అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ, దీని మూలాలు, దీంట్లో ఉండే ఎథిక్స్, దీంట్లో ఉండే ఫౌండేషను, ప్రతి ఒక్క కార్యకర్త దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అంటే అన్న ఎన్టీ రామారావు ఆశయాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈరోజు ప్రత్యేకంగా వచ్చిన దానికి ఎంపీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజే.